Ap cm Chandrababu గారు ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి దీపావళి శుభవార్త చెప్పడం జరిగింది. ఇక ఉద్యోగ సంఘాల నాయకులతో జరిగినటువంటి చర్చల్లో ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏని ప్రకటించడం జరిగింది. ఈ డిఏ నవంబర్ ఒకటో తేదీ నుంచి క్యాష్ రూపంలో రావడం జరుగుతుందని చెప్పి సీఎం గారు ప్రకటించడం జరిగింది. ఇది ఉద్యోగులందరికీ ఎంతో సంతోషాన్ని కలిగించే విషయం. దీపావళి పండుగ వేళ ఈ ప్రకటన ఉద్యోగుల కుటుంబాల్లో కొత్త వెలుగులు నింపుతుంది. అదేవిధంగా ఈ డిఏతో పాటు మిగిలిన అంశాల్లో ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే పోలీస్ శాఖ వారికి సంబంధించి సరెండర్ లీవ్స్ అనేవి రెండు సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీంతో పోలీస్ సిబ్బందికి కూడా ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. అలాగే మిగిలినటువంటి ఉద్యోగులకు సంబంధించిన సరెండర్ లీవ్స్ మాత్రం ప్రస్తుతానికి ప్రస్తావన రాలేదు. కానీ పోలీస్ శాఖకు సంబంధించినటువంటి సరెండర్ లీవ్స్ అయితే రెండు వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నిర్ణయం రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీవితాల్లో ఆనందాన్ని నింపుతుందని ఆశిస్తున్నాం. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమం పట్ల ఎంత శ్రద్ధ చూపుతుందో ఈ నిర్ణయం ద్వారా స్పష్టమవుతుంది.